హేలాపురి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్క్స్ యూనియన్ నూతన కార్యవర్గ ఎన్నిక ఆదివారం స్థానిక ఇఫ్టూ కార్యాలయంలో జరిగింది. ఆర్గనైజింగ్ కార్యదర్శిగా మైచర్ల శంకర్రావు, అధ్యక్షులుగా లింగమల్లు శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా బత్తిన శ్రీనివాసరావు, కోశాధికారిగా కె ప్రసాదరావు, ఉపాధ్యక్షులుగా కె దేవరాజు, నేమాలు కృష్ణ, వాసుదేవరావు, సహాయ కార్యదర్శిగా కాకర్ల సహదేవుడు, ముంగర సాయికృష్ణ, జె నాగేశ్వరరావు, సభ్యులుగా పెచ్చేటి బాలకృష్ణ, కరిగిరి సత్యనారాయణ, కోడి రవి, పివివి శ్రీనివాసరాజు, ఆకునూరి రమేష్లను ఎన్నుకున్నారు. అనంతరం జరిగిన సభలో లింగమల్లు శ్రీనివాసరావు, బత్తిన శ్రీనివాసరావు మాట్లాడుతూ భవన ఇతర నిర్మాణ సంక్షేమ బోర్డులో తామంతా సభ్యులమని, వైసీపీ ప్రభుత్వ సంక్షేమ బోర్డు నుండి ఒక్క పైసా విదల్చలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పైగా సంక్షేమ బోర్డులో నిధులను దారి మళ్లించడం అన్యాయమని వారు పేర్కొన్నారు.
ఈరోజు సందర్భంగా మాకు ప్రభుత్వం డబ్బులు అక్కర్లా, మాకు వసూలు చేస్తున్న డబ్బులు ఒక్క రూపాయి కూడా ఈ ప్రభుత్వం 9 చిల్లరలో 9 నెలల్లో ఒక్క రూపాయి కూడా అందలా. ప్రభుత్వానికి మరి ఈ సభ ద్వారా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రూపాయి ఇవ్వకపోగా ప్రభుత్వం వాడుకుంది. ఇది చెప్పడం నాకు చాలా బాధ.
హేలాపురి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడిని లింగమల్లి శ్రీనివాసరావుని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, ఈ 14వ దఫా వార్షిక మహాసభ విజయవంతం చేయటం కోసం మన ఎలక్ట్రికల్ వర్కర్లు హాజరైనందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మనకి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దగ్గర నుంచి ఏ ఒక్క క్లెయిమ్ కూడా రావట్లేదు ఈ 5 సంవత్సరాల నుంచి. భవిష్యత్తులో మనమందరం కూడా ఈ ప్రభుత్వం మీద పోరాటాన్ని చేయటానికి అందరూ కూడా సిద్ధం కావాలని కోరుతున్నాము. అలాగే మా రాష్ట్ర కమిటీతో కూడా మాట్లాడి ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటాయో నిర్ణయించుకుని మీ అందరికీ తెలియజేస్తాం. ఎవరికి ఎన్ని పనులు ఉన్నా కూడా మనకి దాదాపు 40,000 క్లైములు రావాల్సి ఉన్నవి. ఆ క్లైముల కోసం మనం పోరాడితే కానీ ఒక్క క్లైమ్ కూడా పరిష్కారం కాదు. మీరందరూ ఆ పోరాటానికి సంసిద్ధం కావాలని కోరుతూ ఉన్నాను.
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ పరిస్థితి, వారి యొక్క దుస్థితి ఎంత దయనీయంగా ఉన్నదంటే ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఒక పక్క సంక్షేమ ఫలాలను పక్కకు పట్టించారు. అలాగే మరి అనేక కార్యక్రమాల్లో భాగంగా మరి డెలివరీ క్లైమ్ కావచ్చు, ఒక మ్యారేజ్ క్లైమ్ కావచ్చు, అలాగే ఏదైనా సభ్యుడికి ప్రమాదం అయినచో దానికి సంబంధించి సహజ మరణం కావచ్చు, యాక్సిడెంట్ మరణం కావచ్చు, ఇలాగ అనేక కార్యక్రమాల్లో ప్రభుత్వం వెనకంజ వేస్తున్నది. ఎప్పటికైనా ఆలోచన చేయమని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందువల్లంటే మరి గతంలో నుండి అనేక పర్యాలుగా అనేక మందిని ఆదుకుంటూ మరి ఈ రోజున పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ అందరూ కూడా ఒక ఐకమత్యంతో ఒక సంఘటన కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you sir.
సంక్షేమ బోర్డు నుంచి వస్తున్నటువంటి పథకాలని ఆ నిధులు కూడా అన్ని దారి మళ్ళిస్తున్నారు. దారి మళ్ళించుకోకుండా సంక్షేమ బోర్డు నుంచి వచ్చిన నిధులు మాకు భవన నిర్మాణ కార్మికులకి ఉపయోగించాలని చెప్పేసి మీ పత్రికా ముఖంగా ప్రభుత్వాన్ని కోరుతున్నానండి.
ఈరోజు సంఘటితంగా ఉన్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటైజ్ చేస్తా ఉంది. అట్లాగే అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్నటువంటి ప్రైవేటు ఎలక్ట్రికల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రాయితీలు కానీ అనేక రకాల రూపాలు రావాల్సినటువంటి బెనిఫిట్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆపేస్తా ఉంది. దీనివల్ల ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్క్ చేసేటువంటి కార్మికులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే ప్రైవేట్ ఎలక్ట్రికల్ కి వర్కర్స్ కి రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సిన బెనిఫిట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వెంటనే వాళ్ళకి సదుపాయం అందే విధంగా, అట్లాగే రావాల్సినటువంటి కూడా వెంటనే విడుదల చేసే విధంగా ఈ ప్రభుత్వం చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ముఖ్యంగా లేబర్ ఆఫీసులో 40 లక్షల మంది కార్మికులు రిజిస్టర్ అయి ఉన్నారు. మరి వారి భార్యాభర్తలతో కలుపుకుంటే ఇంచుమించు కోటి మంది పైన ఉంటారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులకు ఏం చేస్తుందని ఈ సభ ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. బిల్డింగ్ల పై నుంచి పడిపోయిన కార్మికులకి ఎవరు డబ్బు ఇచ్చాలో ఈ ప్రభుత్వం చెప్పాలి. అనారోగ్యంతో బాధపడుతున్న కార్మికులకు ఎంత డబ్బు ఇచ్చిందో ఈ ప్రభుత్వం ప్రకటించాలి. భార్య డెలివరీ సమయంలో ఎంతమంది భార్యలు డెలివరీ అయినప్పుడు ఎంత ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టిందో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అలాగే కార్మికుల పిల్లల కోసం, చదువు నిమిత్తం కోసం ఈ కార్మికుల కోటి మందికి పైగా ఉన్న కుటుంబాలకు ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టిందో ఈ సభ ద్వారా ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.